అభివృద్ధి చేసిన వాళ్ళకి అండగా ఉండండి. అబద్ధాల ప్రభుత్వం మనుగడ సాగించలేదు. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి ప్రవీణ్ కుమార్ మద్దతుగా ఈరోజు ఉప్పరిపల్లి, సోలిపూర్ గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. అనంతరం ఉపాధి హామీ పథకంలో ఉన్న ప్రజలను కలుసుకొని కేసీఆర్ అండగా నిలిచి ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం ఇంటికే రైతు బీమా, రైతు బంధు, రైతు బీమా ఆసరా, కేసీఆర్ కిట్టు, కళ్యాణ లక్ష్మి, బతుకమ్మ చీరలు, ముస్లిం మైనారిటీలకు పండుగ తోపాలు పంపిస్తే మనం ఆయనను కాదని అమలు కాని హామీలిచ్చిన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకొని హరిగోస పడుతున్నామని అన్నారు.
ఏమ్మా కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు వేసినందుకు మొత్తం ఊరు ఊరు ఉంటుందని నేను అనుకుంటే ఇక్కడ తిని అక్కడ వేస్తే ఎట్లమ్మా? తిని అంటే సర్కార్ సొత్తు. సరే అయిపోయింది అయిపోయింది. తులం బంగారు వచ్చిన వాళ్ళు చేయొద్దండి, నాలుగు వేలు వచ్చిన వాళ్ళు పెన్షన్ వచ్చిన వాళ్ళు చేయొద్దండి, ఇంట్లో ప్రతి ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు వచ్చిన వాళ్ళు చేయొద్దండి, రెండు వేలు వచ్చిన వాళ్ళు చేయొద్దండి. కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే గతి కదా. కాదమ్మా, నాకు తెలియక అడుగుతా, అమలు గాంధీ నూరు చెప్తే అవి అవుతాయని ఎట్లా అనుకుంటుంది? నాకు అదొక్కటి అర్థమయ్యేటట్టు చెప్పండి. నాకు అర్థమైతే రోజు ఆలోచిస్తా. ఏదైనా ఓ మాట చెప్తే అనుమానపడతాం మనం, ఇది అవుతుందా మస్తు చెప్తున్నట్టు. మరి ఇన్ని చేసిన కేసీఆర్ సర్కార్ని వదిలిపెట్టి వాడు నాలుగు వందల ఇరవై అబద్ధాలు చెప్తే అవి ఎట్లా నమ్మిండ్రు, ఎట్లా నమ్మబుద్ధి అయింది అని ఇప్పటికి అర్థమవుతుంది. నాకైతే అర్థమవుతలేదు ఎందుకు నమ్మాల్సి వచ్చిందో చెప్తే లోపం ఏడుందో తెలుసుకుంటాం మేము కూడా. ఇక ఊకే జనానికి ఏం పని చేయొద్దు, కొత్తగా నేర్చుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏం పని చేయొద్దు, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒట్టి అబద్ధాలు చెప్పి డబ్బులు ఎంపించుకొని గడిపేస్తే అయిపోతుంది. అదే మంచిది కదా. ఏమ్మా ఏమన్నారు? చేసింది అయిపోయింది కదా. సరే ఇక మళ్ళా మళ్ళా కోడి గొంతు కోయకండి. ఏమ్మా ఇప్పుడన్నా కార్కేస్తారా? ధైర్యంగా చెప్పండి, ఏదో మాట చెప్పండి, గట్టిగా చెప్పండి. సరే నేనేం మిమ్మల్ని చిన్నపుచ్చుతలేను, కానీ మీ ఒక ఊరు కాదు, తెలంగాణ అంతా అట్లే అయింది. ఏమవుతుందంటే మనుషులకు దినం నెమ్మదిగా తింటుంటాం అనుకో, ఓనాడు పప్పు, ఓనాడు పుట్టికూర పప్పు, ఓనాడు టమాటా కూర, ఓనాడు ఆలుగడ్డ కూర, ఆదివారం వస్తే చికెను, ఇంకోనాడు మటను, ఇంకోనాడు ఊరుకోడి, ఓనాడు బొడ్రాయని, ఓనాడు పోషమ్మని, ఓనాడు మొగాయనకు బుద్ధి పుట్టింది పొద్దుమొక్కలని, రకరకాలుగా తినుకో అలవాటైనాక అన్ని రుచులు తెలిసినాక నాలుకకి ఏమవుతుందంటే సప్పిడి పోయినట్లయితుంది. ఏం ఊకి ఇవన్నీ తిని సప్పిడి పడినట్లయింది, ఇప్పుడు గుడ్డు కారం తిందాం లేకుంటే ఎల్లిపాయ కారం తిందాం అనిపిస్తుంది. కేసీఆర్ అన్నీ చేసినాక గుడికారం తినాలనిపించి కాంగ్రెస్ తెచ్చుకున్నట్లుంది ఇప్పుడు మనం. అంతేనా? అంతే కదా. ఇప్పుడు మనం పెళ్లి చేస్తాం, మాకు ఐదుగురు ఆడపిల్లలు, అంటే మా అక్క చెల్లెట్లు ఐదుగురు, మా పెద్దమ్మ పిల్లలు ముగ్గురు, ఇరవై ఐదు మంది పెళ్ళిళ్ళు మా నాయన చేసిండు. పెళ్లి చేసి నేను చిన్నగా ఉంటి, అందరు నాకంటే పెద్దోళ్ళు, ఒక్క చెల్లెలు ఒక్కతే నాకంటే చిన్న, ఆమె అందరు పెద్దోళ్ళే. చిన్నప్పుడు కాబట్టి బడికి పోతుంటే కాబట్టి గుర్తుంటే చెవులో పడుతుంటే వింటుంటే, చిన్నప్పుడు తెలియకుంటే కానీ పెద్దగా అయినాక ఆలోచన చేసి నా బిడ్డలు పెళ్ళిడికి వచ్చినప్పుడు ఆలోచన చేస్తే నాకు అర్థమయ్యేది, ఓహో మా అమ్మ నాయన పెళ్ళిళ్ళు అంటే ఇట్లా మాట్లాడుతుండే ఇట్లా చేస్తుండే. ఏమవుతుందో అదే చెప్తుండే మా నాయన. పెద్దల్లో పెళ్ళి అయింది, పిల్లలు అయినరు, వాళ్ళ కాపురం కాన్పుకు తీసుకురావాలి, సారే పెట్టాలి, మళ్ళీ రెండో బిడ్డ, మళ్ళీ కాన్పు, మళ్ళీ సారే, మళ్ళీ పిల్లలు, వాళ్ళ తొట్లేదు, ఇవన్నీ ఇక వరుస ఆడపిల్లలు అంటే మీకు తెలుసు కదా ఎట్లుంటుంది, ఖర్చే ఖర్చు. పెద్ద అల్లునికి ఏం చెప్పిండ్రో రెండో అల్లునికి అదే చెప్పేది, అబద్ధం చెప్పకపోయేది. చెప్తే ఏమవుతుంది, కాంది చేతకాంది ఇది ఇస్తా అని ఆశ పెట్టినామనుకో, మొగుడు ఏం చేస్తాడు, తెప్పి పొడుస్తాడు. మీ నాయన మననాన్నలాగా ఇంత పొడుగు చెప్పి అది ఇస్తానే ఇది ఇస్తానే ఎక్కడవా అంటాడు. అని మంచిగున్న ఆడపిల్లను ఏదో బాధ పెట్టి ఇంటికి పంపిస్తాడు. లోకం రీతి అది. కాబట్టి ఏంది చేస్తామో అదే చెప్పేది మా నాయన. అయ్యా నీకు ఏడు బటువు పెడతాం, అంతకంటే ఎక్కువ చేయలేదు, నాకు వెనక ఇంకా వేరే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పంట రాగానే చేయించేది పెట్టేది, బట్టల కాడికే పెడతాం అనేది పెట్టేది. అట్లా కాకుండా ఎవరైనా పొరపాటుగా పని అయితే ఎలదీద్దామని పదివేలు గతి లేకుండా నీకు లక్ష ఇస్తా పో నీకు ఎందుకని పెళ్లి చేసి పంపించిండు అనుకో, ఏమవుతుంది? పోయినాక ఆ పిల్లని వాడు పై వాళ్ళగా కొట్టి ఇంటికి పంపిస్తాడు. బిడ్డ నీ అయ్యా ఇంత చెప్పే నాకు ఎందుకు చెప్పిండు, నీకనికే చెప్పిండు నా కొడుకు నన్ను ఇట్లా చేస్తాడా, నువ్వు అబ్బా నూట తొంభై తిప్పలు రోజు ఇవే పంచాయతీలు వింటుంటాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళ పంచాయతీలు ఏంటి వస్తే నేను వకీలు కదా, వకాలత్ చేసిన కదా చాలా ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు చేసిన వకాలత్. పిల్లమ్మగుడు పంచాయతీలు వస్తే వాడు అల్లుడు ఏంటి కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ పెళ్ళాన్ని మంచిగా చూసుకోవాలి కదా అంటే, అవును సార్ నేను చూసుకోనానన్న. ఈ గాడిద కొడుకు నేను అడిగినా సార్, ఈ కొడుకే చెప్పిండు, అడుగు సార్ ఇప్పుడు ఇది ఇస్తా ఇది ఇస్తా ఇది ఇస్తా అని ఆశ పెట్టి ఏంటికి పెట్టిండు సార్ ఈ కొడుకు, లేకుంటే నేను నా పెళ్ళాన్ని మంచిగా చూసుకోవాలి, నాకు ఇంతే వెళ్తుంది ఇంతకంటే ఇయ్యనంటే నేను ఊరుకుంటుంటేనా సార్, ఊరుకోకుంటేనా అని అనేది. ఇప్పుడు కూడా ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వము ఏమి చేయగలదో అదే చెప్పాలి. నోటి మాటలు అట్లే వాళ్ళలాగా కేసీఆర్కు పదేళ్ళు రాజ్యం వెళ్ళి ఇంకోసారి రాజ్యం కావాలనుకుంటూ నూరు అబద్ధాలు చెప్పకుండేనా? నేను చెప్పకుంటేనే ఇవి చేస్తావు చేస్తావు ఉరుకురుకాడు ఎక్కువ చెప్పకుండా ఎందుకు చెప్పాలి? ప్రజలని తప్పుదో పట్టియొద్దు ఎప్పుడు కూడా.
మనం ప్రజలకు బాధ్యులం. ప్రజలందరికీ అన్ని విషయాలు తెలియదు. తెలిసిన వాడే నాయకుడు. ఈ నాయకుడు అనేవాడు అబద్ధం ఆడకూడదు. నాయకుడు అనేవాడు ప్రజల్ని నడిపించాలి, తువ్వ చూపించాలి, బాట చూపించాలి, ఇది బతుకుదెరువు మార్గం అని చెప్పాలి, తెలియని వాళ్ళకి నచ్చ చెప్పాలి. కానీ తెలియని జనాన్ని మోసపుచ్చి వాళ్ళ తెలివి, వాళ్ళకు అవగాహన లేదు, అమాయకత్వాన్ని, వాళ్ళ మంచితనాన్ని వాడుకొని ఇష్టమున్న అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం అంటే ప్రజల్ని మోసం చేయడం, వంచడం. ఇక నేను దానికి బాధపడుతున్నా, ఓడిపోయినందుకు ఓట్లు రానందుకు బాధపడతలేదు. మీకు విషయం తెలియాలి. ఈ పార్లమెంటే నీకు అయిపోతుంది, ఇంకా నాలుగు రోజులు అయితే అయిపోతుంది. రేపు కూడా మళ్ళీ నాలుగు గంటలకు ఎన్నికలు వస్తాయి, మధ్యలో కూడా వేరే ఎన్నికలు వస్తాయి. ఎదుటివాడు ఏదైనా చెప్పినప్పుడు అవును ఇది అవుతుందా కాదా, ఎట్లయితుంది, నువ్వు చెప్తున్నావా, ఏ పద్ధతిలో అయితే అడగాలి కదా. పోయినంతకాలం అట్లా గుడ్డు గుడ్డల్లాగా ఇనుకుంటూ పోయేదేనా, చెడోల్లాగా ఇనుకుంటూ పోయేదేనా? దయచేసి ఆలోచన చేయండి. అందుకే మీకు దండం పెట్టి ఒకసారి గుర్తు చేసి విషయాలు చెప్పోదామని వచ్చిన మీ అందరికీ నమస్కారం. పొరపాటు చేయకండి. నేను సోలిపూర్ అంటే చాలా ప్రేమగా ఏం కోరితే అది చేసిన. ఇక మరి మీరు ఇప్పుడన్నా నాకు నా గౌరవాన్ని నిలబెడతారని చెప్పి సపోర్ట్లు కొడతలేరు కొంతమంది. చూస్తున్నా ఎవరెవరు కొడుతున్నారు, ఎవరెవరు కొడతలేరు. నమస్కారం అందరికీ, నమస్కారం, పేరు పేరున నమస్కారం మీ అందరికీ. పోయింది మరి ఇప్పుడే నంబర్ పోయారా ఇంత మాట్లాడినాక కూడా పోయారు. లేదు ఎవరితో లేదా మళ్ళీ. ఓకే ఓకే మంచిది. జై తెలంగాణ.
జై తెల మన ఓటు, మన ఓటు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. అది ఇక్కడ ఏంటి జెండా కాదు, మోడల్ బ్యాలెట్ అయ్యా. నంబర్ వన్ అమ్మా, బ్యాలెట్లో నంబర్ వన్ ఉంటాయి. రెండు డబ్బాలు ఉంటాయి. రెండు డబ్బాలలో కూడా మీరు చూడాల్సింది ఏంటంటే పైన కారు గుర్తు ఏడుందో చూడండి, పైన ఉంటుంది నంబర్ వన్ ఉంటుంది. అయితే ఒక డబ్బాలో పదహారు పేర్లు, ఒక డబ్బాలో మూడు పేర్లే ఉంటాయి. మూడు పేర్లు ఉన్న దాంట్లో ఒకటి ఉండదు, కారు ఉండదు.
ఆవు రాలే, ఆగినాయి, వస్తాయి.
ఇటువంటివి రెండు ఉంటాయి, ఇటువంటివి రెండు ఉంటాయి. రెండిట్లల్లో ఈ కారు గుర్తు కనిపించేది ఏది ఉందో చూసుకోండి మొదలు, పైన ఉంటుంది. మీరు ఆల్రెడీ ఓటేసే వాళ్ళే, అనుభవం వాళ్ళే కాబట్టి కారు గుర్తున్న దాని ఎదురుగా ఈ ఈ బటన్ మీద ఒత్తడమే, అంతే మనం చేయాల్సిన పని. గుర్తు మాత్రం ముందు చూసుకోండి, ఇది కారు గుర్తు కాదు. చదువు వచ్చిన వాళ్ళకి పేరు ఉంటుంది ప్రవీణ్ కుమార్ అని.